ఓం యజ్ఞేన కృవంతు దేవాతారతరమానపతమాన్యాసన్న తేహరాకం మహిమార్జయంతే పూర్వయే సాధ్యా సంతి దేవాః.
సమంగళ నీరాంజన దీపం. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకొని కూర్చోండి. సుముహూర్తకాలు స్వామివారికి చక్కగా ఆ ముత్యాల తలంబ్రాలను పోస్తూ ఉంటారు. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. ఈ తలంబ్రాల గురించి ఒక విశేషం చెప్పాలి, అందరూ కూడా చక్కగా వినండి. దశరథ మహారాజు సీతారామ కళ్యాణంలో చక్కటి ఒక ముత్యాలను తీసుకొచ్చాడట. ముత్యాల తలంబ్రాల కోసమే. అవి ఎంత తెల్లగా ఉన్నాయి అంటే చక్కగా తెల్లగా మెరుస్తూ ఉన్నాయి. ఆ ముత్యాలంతా కూడా పళ్ళెంలో పోసినట్టయితే బంగారు పళ్ళెంలో ఆ తెల్లటి ముత్యాలను పోసి చూస్తూ ఉంటే చాలా చక్కగా అనిపిస్తుంది అందరికీ కూడా. అట్లాగా అక్కడ మీలాగా కూర్చున్నటువంటి అందరూ కూడా చూస్తూ, దశరథ మహారాజు ఎంత గొప్పవాడయ్యా, తన యొక్క పిల్లల పెళ్లికి చక్కటి, కొడుకు పెళ్లికి చక్కటి ముత్యాల తలంబ్రాలను తీసుకువచ్చినాడు, మరి ఎంతటి చక్కటి మహద్భాగ్యం అని చెప్పేసి అని ఆనందపడుతున్నాడు అందరూ కూడా. అప్పుడు ఆ యొక్క రాముడు ఆ తెల్లటి తలంబ్రాలను, ముత్యాల తలంబ్రాలను తీసుకొని అమ్మవారి మీద పోయగానే ఆ అమ్మవారి యొక్క అందానికి అమ్మవారు చక్కగా ఎర్రగా ఉందట. ఆ యొక్క అమ్మవారి అందానికి ఆ తలంబ్రాలు అమ్మవారిని తాకగానే ఎర్రగా మారిపోయి కింద పడ్డాయట. అప్పుడు ఎదురుగా వచ్చిన వారంతా అడుగుతున్నారట, మళ్ళా పక్కన మాట్లాడుకుంటున్నారు, ఏమయ్యా తెల్లటి తలంబ్రాలు అన్నావు, అవి చూసావా కింద ఎర్రగా పడుతున్నాయి, అవి తెల్లటి తలంబ్రాలు కాదు ఎర్రటి తలంబ్రాలే అన్నాడట. అట్లాగా మళ్ళా అమ్మవారు తీసుకుందట. అమ్మవారు తీసుకొని అమ్మ స్వామివారి మీద పోసిందట. స్వామివారి ముఖాన్ని తాకగానే నీలమేఘ శ్యాముడు కదా శ్రీరాముడు, అట్లాగా ఆ తలంబ్రాలు ఆ స్వామివారు రాగానే నీలంగా మారిపోయినాయట. మళ్ళా ఇంకొకడు అంటున్నాడట, ఏమయ్యా తెల్లవి కాదు ఎర్రవి కాదు, అవి నీలం రంగులో ఉన్నాయి ఆ తలంబ్రాలు, ఆ నీలం రంగులు కింద పడుతున్నాయి చూడండి అన్నాడట. అట్లాగా ఆ ఇద్దరి రంగుని కూడా సూచించుకునేటట్టుగా తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు మారిపోయినాడట. ఆ యొక్క అందరు కూడా చూసి మళ్ళీ అవంతా కూడా కింద పడి దొర్లి కింద పడగానే మళ్ళా తెల్లగా మారిపోయినాయట. మొదటి వాడు అన్నాట, ఏవయ్యా నువ్వు ఎర్రయ్య అన్నావు, నువ్వు నీలమ్మయ్య అన్నావు, కాదు తెల్లవే అన్నాడట. అప్పుడు ఇంకొకడు వచ్చి అట్లా అంటున్నాడట, ఏవయ్యా అవి తెలుపే, కానీ ఆ అమ్మవారు స్వామివారు ఉండేటువంటి అందానికి అవి కూడా రంగులు మార్చుకున్నాయ్యా అంటే అంతటి గొప్పటి సౌందర్యం వాళ్ళిద్దరు కూడా. అట్లాగే ఇప్పుడు ఆ యొక్క ముత్యాల తలంబ్రాలు, ఆ దశరథ మహారాజు అంత గొప్పవాళ్ళం కాదు మనం, అట్లాంటి తలంబ్రాలు తీసుకురావడం మన వల్ల అవ్వదు, అవి దొరకవు కూడా. కాబట్టి అట్లాంటివే తలంబ్రాలు అవే అనుకోండి. అందరూ చక్కగా ఆ ఇద్దరు దంపతులు కూడా ఆ ముత్యాల తలంబ్రాలు ఇద్దరు బ్రాహ్మణోక్తులు మోస్తూ ఉంటారు. అందరూ కూడా మంచిగా రెండు చేతులు జోడించుకొని పైకెత్తి అందరూ కూడా మంచి చక్కగా చెప్పండి, తులసీ దామోదర భగవానికి. ఓం ధ్రువం దేవ ధ్రువం దేవ ఉషా తస్మై దేవ అభిబ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతి. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శుభ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీనారాయణ నారాయణ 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 శ్రీనారాయణ
నారాయణ వెంకట నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ జయ నారాయణ నారాయణ హర హర నారాయణ కలియుగ పరమ నారాయణ తరగని దివ్య వైభవము, తరగని దివ్య వైభవము.
అది మైక్లో అనౌన్స్.
ఓం అభివస్త్రానాభ్యాధిధేనో సుగవాపూయమానః అభిచంద్రా భర్తృభ్యాభ్యాస్వానసునో దేవసోమా.
తులసి దామోదర దేవతాభ్యో నమః వస్త్రం సమర్పయామి. సమృద్ధ్యతాం. ఈ యొక్క తలంబ్రాల వల్ల మనకి కలియుగం లోపల ఎక్కడైతే యజ్ఞ క్రతువులు అనేటువంటివి ఆగిపోతాయో తద్వారా కలియుగం వచ్చి కలిపురుషుడు వచ్చి ఈ లోకాలంతా కూడా నాశనం చేస్తాడు అనేటువంటిది ప్రతిది. కాబట్టి మనకి ప్రతినిత్యం కూడా యజ్ఞ క్రతువులు అనేటువంటివి ఎక్కడా కూడా ఆగకుండా లోకాలంతా కూడా చక్కగా సంరక్షణంగా సుఖ సంతోషాలతో ఈ లోకాన్ని ఆ అమ్మవారు స్వామివారు అక్కడ కూర్చుండి అందరినీ కూడా సంరక్షిస్తూ ఉండాలి. నమస్కారం చేసుకోండి. యజ్ఞమేకాన సమృద్ధత. ఓం కింద కింద ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావాహ జాతవేదో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంగా హరితాం ధ్రువం ధ్రువం దుహేన హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఏవం వేద యోపా ఆర్యతనం వేద ఆర్యతనవాన్ భవతి.
చంద్రమానవా ఆహుం విష్ణు పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజావాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
వేద యోపా ఆర్యతనం వేద ఆర్యతనవాన్ భవతి.
అగ్నిర్వాపామాయతనో ఆయతనవాన్ భవతి.
ఆర్యతనవాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
వేద యోపా ఆర్యతనం వేద ఆర్యతనవాన్ భవతి.
వాయుర్వాపామాయతనో ఆయతనవాన్ భవతి.
ఆర్యతనవాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద.
యోపా ఆర్యతనం వేద.
రెండు చేతులతో దాన్ని స్పృశిస్తున్నట్టుగా, దాన్ని తాకుతున్నట్టుగా భావన చేసుకుని రెండు చేతులతో నమస్కారం చేసుకొని మంచిగా.
ఒక్క నిమిషం గ్రీష్మ, ఇదేదో మాట్లాడి నాకు వినిపించట్లే అసలు. ఏంది అడుగు.
చప్పట్లతో చక్కగా నమస్కారం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్త
ఉల్టా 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 ఉల్టా.
మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాభూర్యనారాయణ గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతము. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే మమ జీవన శరదశతం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే మమ జీవ శరదశతం. అందరూ కూడా ఈ మాంగళ్య ధారణ వల్ల, ఆ అమ్మవారి స్వామి అనుగ్రహం వల్ల అందరూ కూడా సకల సౌభాగ్యాలతో అమ్మవారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం అందరూ కూడా కలగాలి. చక్కగా ఆ మంగళసూత్రాన్ని అందరూ కూడా నమస్కారం చేస్తూ వీక్షిస్తూ ఉండండి. మనసులో ఆ స్వామివారి సాక్షాత్తుగా అమ్మవారికి ఆ మాంగళ్య ధారణ చేస్తున్నట్టుగా భావన చేసుకోండి. ఆ యొక్క వాళ్ళ పొలాలని అన్నింటినీ కూడా ఆ పంటనంటి కూడా పండిస్తూ ఆ పొలాన్ని దున్నుతూ అది సంరక్షణ ఉంటేనే మనం బాగుంటూ ఉంటాం. అంటే ఆ ఒకటే పశువు కాదు, అన్ని పశువులు కూడా ఈ యొక్క లోకంలో సంరక్షణగా భగవంతుని యొక్క అనుగ్రహ చేత అందరం కూడా బాగుండాలి. నమస్కారం చేసుకోండి. తామావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం ధామశ్వం పురుషారహం అశ్వపూర్వాం భువనధ్యామస్తినాభ ప్రబోధినీం శ్రియం దేవీ త్వగ్రహే శ్రీర్వాదేవి సుతాం. కాంస్యోర్పితాం హిరణ్య ప్రాకారభాగ్యాజ్వలంతీం వృత్తాం ప్రవహంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పద్యే శ్రియం చంద్రాం త్రివాసాం జ్వలంతీం భోగే భువపుష్కృతానాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే.
జ్వలంతి
లక్ష్మీర్వేద సదాం త్వా ప్రణే ఆదిత్యవర్ణే తపసో నివాతే వనస్పతిస్య వృక్షోద్వృందః తస్య వనంతు మాయాంతరాయస్తు పార్శ్వా లక్ష్మీ. అందరూ కూడా రెండు చేతులు జోడించుకొని చక్కగా అమ్మవారిని స్వామివారి నమస్కారం చేసుకోండి. యజ్ఞో మే కామ సంబుధ్యతాం, పశవో మే కామ సంబుధ్యతాం, సర్వం మే కామ సంబుధ్యతాం. ఓం ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవా అభిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత శుభ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.